నాటు వేస్తూ డప్పు కొడుతూ కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం ముంజంపల్లి రుణమాఫీపై రైతుల సంబరాలు. ఇదిగోండి, డప్పు కొడుతూ రేవంత్ రెడ్డి ఫోటోతోటి వరి నాట్లేస్తూ పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఊరూరా మాఫీ సంబరాలు. తొలి విడతలోనే లక్ష రుణమాఫీ 11,50,193 మంది రైతుల ఖాతాల్లో 6,098 కోట్లు జమ. ప్రారంభించినటువంటి Cm Revanth Reddy మంత్రులు. సీజన్ ప్రారంభంలోనే సొమ్ము రిలీజ్ కావడంతో రైతుల్లో ఆనందం. కొత్త లోన్లు తీసుకునేందుకు అవకాశం. నిధుల సమీకరణలో స్ట్రాటజిక్గా వ్యవహరించినటువంటి ప్రభుత్వం. ఆర్థిక పరిస్థితి అంతంతే ఉన్నా పక్కాగా అమలు. రఘురాం రాజన్ లాంటి నిపుణుల నుంచి సూచనలు. ఈ నెలాఖరులోప 1.5 లక్షల వరకు 15 ఆగస్టులోపు 2 లక్షల మాఫీ. KCR 10 ఏళ్లలో చేయింది 7 నెలల్లో చేసినాం. రైతులకు రుణమాఫీతో నా జీవితం ధన్యమైంది Cm Revanth Reddy. సో ఇది గ్రూప్ 2 వాయిదాకు సర్కారు యోచన. ఇందాక చెప్పాను కదండి, గ్రూప్ 2కి సంబంధించినటువంటి వాయిదా పడే అవకాశం ఉంటుంది. అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు పరిశీలన సెప్టెంబర్ లేదా డిసెంబర్లో నిర్వహించే ఛాన్స్. డిఎస్సి వాయిదాకు హైకోర్టు నిరాకరణ.